దానినే మనం ఏమంటాం? ఆహ్వానము. ఏమంటాం? ఆహ్వానించారండి అంటారు. అంటే త్వర త్వరగా మీరు మాట్లాడేటప్పుడు పిలిచారండి అంటాం. యాక్చువల్గా చూస్తే మనకేమొస్తుంది? ఆహ్వానం వచ్చిందా అని అడుగుతాం. అదే హిందీలో అయితే నిమంత్రణ. ఏమంటాం? ఇంగ్లీష్లో ఇన్విటేషన్, పిలుపు. దానిని ఏమంటాం? పిలుపు. అనేక రకమైన పిలుపులు ఉంటున్నాయి. ఏ పిలుపును ఏ విధంగా నీవు ఆస్వాదిస్తూ దాని విషయంలో నువ్వు వెళుతున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు కూడా మనలను పిలిచాడు. దేవునికి స్తోత్రం. ఆయన పిలుపులో ఏమున్నది? ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడు? ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేసావా? దేవా, నేను నన్ను ఎందుకు రక్షించుకున్నావు, నన్ను ఎందుకు పిలుచుకున్నావు? నీ పరిచర్యలో నన్ను వాడుకోవడానిక, సంఘములో, సమాజములో నీ మహిమ కొరకు నేను ఉండటానిక, ఎందువలన నన్ను రక్షించుకొని పిలుచుకున్నావు ప్రభు అని ఎప్పుడైనా ప్రశ్న వేసామా? వస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు. మేలు చేస్తే గొప్ప దేవుడు, మేలు చేయకపోతే దేవుడు ఉన్నాడా అంటున్నావు. స్వస్థత వస్తే ఇంతకన్నా గొప్ప దేవుడు లేడంటున్నావు. ఒకవేళ నీ ప్రార్థనకు జవాబు రాకపోతే నా ప్రార్థన దేవుడు వింటున్నాడా అంటున్నావు. హల్లెలూయా. కానీ పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. మనము పిలుస్తాం కొంతమందిని, చూడలేకపోయామండి, పెళ్లికి పిలిచాను కానీ మిమ్మల్తో మాట్లాడటానికి సమయం లేకపోయిందండి, ఫంక్షన్కి పిలిచామండి, మిమ్మల్ని చూడటానికి సమయం లేదండి, మిమ్మల్ని పలకరించలేకపోయామండి అని అనేక మందికి మనకు అయిపోయినాక చెప్తూ ఉంటారు. హల్లెలూయా. వాళ్ళ యొక్క బిజీలలో, వాళ్ళ ఉన్న పరిస్థితులలో కొంతమంది ఉంటారు, ప్రతి ఒక్కరిని పలకరిస్తారు. హల్లెలూయా. నా ప్రభు పిలిచి మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు. పిలిచిన దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, ఏ విధముగా నీ పక్షాన కార్యము చేయబోతున్నాడో, పిలిచిన దేవుడు ఎట్లాంటి వాడో, పిలిస్తే దేవుడు ఎలా దీవిస్తాడన్న విషయాలు ఈరోజు మనం నేర్చుకుందాం. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? హల్లెలూయా. చేతులెత్తి దేవునికి స్తుతించండి, దేవునికి చెప్పండి, ప్రభువా, చేతులు ఎప్పుడు ఎత్తుతాం తెలుసా? ఏమీ లేనప్పుడు. చూడండి, అప్పులు అవి తీసుకున్నప్పుడు అనేక మంది అంటారు, వాళ్ళు ఏం చేయలేకపోతే చేతులు ఎత్తేసారండి అంటారు. ఏమంటారు అంటే ఇంక వాళ్ళు ఇవ్వరు. ఇప్పుడు మనం ఆకాశం వైపు చేతులు ఎత్తుతున్నామంటే, ప్రభువా నీవు తప్ప మాకెవరు లేరయ్యా, నీ వైపే మేము చూస్తున్నామయ్యా, నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా, నువ్వు మమ్మల్ని దీవిస్తే దీవించబడతామయ్యా అని చేతులెత్తి దేవుని వైపు మనం చూడాలి. హల్లెలూయా. దావీదు ఏమంటున్నాడు? ఆకాశం వైపు నా కన్నులెత్తుచున్నా, ఆకాశం అందు నీవు తప్ప నాకెవరు లేరు. మనం ఎప్పుడు కూడా పైనుండి సహాయం పొందుకోవాలి. ఎక్కడి నుండి? మనం ఈ లోక సంబంధమైన సహాయాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. దేవుడు సహాయం చేస్తే అందరి హృదయాల్లో ఆత్మకార్యం జరిగిస్తాడు. ఇవ్వనన్న వారు కూడా ఇస్తారు, ప్రేమించని వారు కూడా ప్రేమిస్తారు, ద్వేషించే వారు కూడా ప్రేమిస్తారు. ఎప్పుడు? దేవుడు మనకు ముందు సహాయము చేసినప్పుడు. దేవుని వాక్యాన్ని చూద్దామా? ఎంతమంది వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారు? ఒకవేళ నాకు నిద్ర వస్తుందంటే నేను చెప్తున్నాను, ప్రక్కన నీళ్ళన్నా పెట్టుకో, లేదంటే బయటికి వెళ్ళి మొహాన్న కడుక్కో. ఎంతకాలం నీ జీవితంలో అలా ఉండవద్దు, ఆశీర్వాదాలు కోల్పోతారు. భయంకరమైన దినాల్లో ఉన్నాం. వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. ఎన్ని నీకున్నా వాక్యము నీ దగ్గర ఉంటే నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా.
అందుకని దావీదు ఏమంటున్నాడు? కరెక్ట్ గా రాశాడు. 119వ కీర్తన 50 వచనం జీవితకాలం గుర్తుండాలి. నీ వాక్యము నన్ను బ్రతికించెను, నా బాధలలో చెప్పాలి. ఏది నెమ్మది ఇచ్చింది? అష్టైశ్వర్యములా, చుట్టాలు, బంధువర్గమా? అతిగా ప్రేమిస్తున్నారు, పక్కన కూర్చుంటే నెమ్మది వస్తుందా నీకు? వీళ్ళు నన్ను పోషిస్తారు, వీళ్ళు నన్ను ఆదరిస్తారు, వీళ్ళు నన్ను ధైర్యపరుస్తారు, నా నొప్పిని వీరు తొలగిస్తారు నువ్వు చెప్పగలవా? నెమ్మది ఎప్పుడు వస్తుంది? దేవుని వాక్యము. హల్లెలూయా. నా బాధలలో ఎప్పుడు నీ వాక్యం?
నా బాధల్లో ఇదే నాకు నెమ్మది
ఇదే నాకు నెమ్మది. వాక్యము లేని వారు కంగారు పడిపోతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. రాత్రి మనం చెప్పింది సహోదరి సారా తన యొక్క ఎవరమ్మా ఆయన పేరు? సారమ్మా, ఏం పేరు ఆయన పేరు? నాగేష్ సీరియస్ గా ఉన్నాడంట, ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆ యొక్క హాస్పిటల్లో పడి దేవుని సన్నిధిలో ప్రార్థన సహాయం కోరుకుంటున్నారు. ఇప్పుడు నెమ్మది కావాలంటే ఏం కావాలి? వాక్యమే కావాలి. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అతన్ని స్వస్థపరచాలి, అతనికి నెమ్మది ఇవ్వాలి, అతనికి సంతోషం ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి, హాస్పిటల్ నుండి బయటకు తీసుకుని రావాలి అని అంటే వాక్యమే అతనికి నెమ్మది ఇస్తుంది. హల్లెలూయా.